హ్మ్.
షర్ట్ ఇప్పుకుని తలుపు చాటు ఉంటాడు, నేను మంచం మీద పడుకుంటా.
హ్మ్. హ్మ్.
డోర్ తీయగానే పైకి సర్దుకుంటా, వీడు పారిపోతాడు.
ఆ!
అదండి వీడెవడో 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 అంటది.
హ్మ్.
వెనకాల ఈపు కనపడుతుంది అంతానే షార్ట్ తోటి దున్నపోతులా ఉన్నాడు.
మామూలుగా లేదులే. కామెడీ మీ కామెడీ. హ్మ్.
అది వాడని అద్దిపోతుంది.
హ్మ్.
రాజు అంటే రాజు అంటే వేరేనంటే నేను రాజు అంటాను, అంటే వీడు వేరే వాడా అంటది. అది వాడిని నా ముద్దు పేరు రాజు నాని అంటాను.
హ్మ్. హ్మ్. హుహు. దొరికిపోయినావయితే ఈరోజు.
కొడుతుంది.
హ్మ్.
ఏ ఎలాగనుకున్నా కొట్టడం మళ్ళీని ముండ విశ్వరూపం చూపించింది.
<chuckles>
దొంగ నిజంగా కొట్టే ముండకనే అన్నాను. తర్వాత నిజంగా నేను కొట్టేశాను.
ఇవి నువ్వు కూరలో ఏసేటప్పుడు నానబెట్టి ఎయి.
మరి అది నానబెట్టి ఏపించుకున్నాను పొద్దుట.
మరెందుకు గట్టిగున్నాయి?
ఏపాను కదా ఫ్రై, మంచిగా ఏగినాయి.
హ్మ్. ఎ
షాపుల్లో గంట గంట ఉంచింది బాబా
ఎవరు చెప్పారు ఇది తినమని నిన్ను?
దేవుడు.
ఎవరో చెప్పారు నీకు, లేకపోతే నువ్వు తినవు ఇది. ఇన్ని రోజుల నుంచి ఎప్పుడు నువ్వు లివర్ కర్రీ వండలేదు.
ఓ తింగరముండి వండితే అది నాకు నచ్చలేదు.
హ్మ్.
మళ్ళీ ఆ కూర మళ్ళీ నేను నూనెలో వేయించుకున్నాను ఇక్కడ.
హుహు. ఇది బయట నుంచి తెచ్చిందా కూర? కోటిలోనా?
ఏ ఇక్కడే ఇక్కడ లైన్గా వీడియోలు తీసేసుకుంటున్నాడు వాడు. ఏంటనుకుంటున్నావు, వాడికి మళ్ళీ డబ్బులు ఇస్తావంటే నవ్వుతున్నాడు.
హ్మ్.
చెప్పకుండా వెళ్ళిపోయాడు. ఆ వ్యాన్ వచ్చేసిందని, అదే వెహికల్ వచ్చేసిందని.
ఆ! హ్మ్.
అది అందుకోమ్మ నేను మళ్ళీ లెగలేనా.
ఏంటిదది?
పెరుగు ప్యాకెట్
మంచినీళ్ళు తెచ్చానా?
వద్దు, ఇగో గ్లాస్ ఉంది.
ఉప్పు?
ఏ ఉప్పు అసలు వాడను, నెయ్యి వాడను, అంతే అలవాట్లేదు.
అదేంది?
పదహారేళ్ల కాడి నుంచి ఒళ్ళు వచ్చేస్తాననేసి మానేసాను ఆ రెండు కూడా.
హ్మ్. హ్మ్.
అందరూ ఓ నెయ్యిలు తాగేయటం మా ఇంట్లో తాగేయటమే.
హ్మ్.
మా పాపకు కూడా పంచదార నెయ్యేసి ఇచ్చేదాన్ని తోడుపెట్టి, ఎవరికి తెలియకుండా.
నే హ్మ్. నెయ్యి తింటే లావయితరా? హ్మ్.
లావు అంటారు కానీ ఎవరు గుళ్ళొస్తారు అంతే.
చాలా మంది అంటుంటారు మరి.
అయ్యో
నెయ్యి తింటే లావయితారు అని.
లేదు, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, విటమిన్ ఏ మంచిది.
హ్మ్. హ్మ్. Vitamin A. Vitamin ఏలు, డీలు బా చదువుతున్నావు ఈ మధ్య నువ్వు.
అవును, వీడియోలో వింటాను కదా.
హ్మ్.
మళ్ళీ ఆడ అడ్డు పెట్టిన లైట్ రాట్లా. చీ చీకటిగా ఎందుకుంది?
ఏమంటి పెట్టా? ఎక్కడ అడ్డొచ్చింది?
చీకటిగా ఉంది.
కనిపించట్లేదేంటి? వాడు కోపం మీద తలుపును కొట్టాడంట, చూసా తలుపు ఇరిగిపోయిందంట. అవి రామ గందులు ఇరిగిపోయినాయంట.
అదే మరి కోపం అంటే అట్లా ఉంటది.
రాత్రి ఒంటి గంటకు బయలుదేరి ఆ కన్నం ఊడిపోయింది.
ఉమ్.
ఎవడు కొత్తడు వచ్చాడు కదా, ఆ కన్నం పీకేసాడు నీళ్ళకి.
ఆ. ఉమ్.
ఇంకా ఫోర్స్ ఆగట్లేదు, ఓ దెబ్బ వినపడుతుంది ఇంట్లోకి.
ఉమ్. ఉమ్.
మొత్తం తడిసిపోయానమ్మా యథార్థంగా.
అబ్బా! ఉమ్.
వణుకు వణుకు అవి రెండు వేసుకుంటే అప్పుడు తగ్గింది.
మరి నాకు ఫోన్ చేయొచ్చుగా.
అదే అనుకున్నాను, ఒక పది నిమిషాలు ఫోన్ చేద్దాం అనుకున్నాను, కానీ తగ్గిపోయింది, ఖచ్చితంగా వచ్చింది.
ఉమ్. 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 ఉమ్.
గమ్మున గమ్మున అది వేసేసుకున్నా అది వేసేసుకున్నా దుప్పటి కప్పేసుకున్నా.
ఉమ్.
అస్సలు చలి తట్టుకోలేకపోయాను.
నాకు ఫోన్ చేయాలి నువ్వు. నేను రాత్ నేను రాత్రి అంతా బయటనే ఉన్నా, పడుకోలేదు.
అర్ధరాత్రి ఏంటమ్మా అంటే నల్లోడు అన్నాడంట, లక్ష్మమ్మే పాడు చేసింది అది అన్నాడంట ట్యాప్.
ఉమ్. ఏంటిది? ఉమ్.
ఈ బక్కోడు అన్నాడంట, బక్కోడు ఉన్నాడు, రా బక్కోడు బయటకు వస్తారన్న వచ్చాడు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అయ్యి రామ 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 మీరు ఎంత మంచివాడి, నేనెందుకంటాను
ఉమ్. ఉమ్.
ఓనర్కు చెప్పారు కిందోళ్ళు.
ఉమ్. ఉమ్.
ఆవిడని ఈవిడంటున్నారు, వీళ్ళని వాళ్ళు అంటున్నారండి, ఎలా తిరగొట్టేశారు.
ఉమ్.
అప్పుడు నేను పుచ్చుకుని మేము మేము ఆ రూమ్లో మేము పెట్టుకుంటామని చెప్పానండి, నేను రాత్రి వచ్చాను క్యాంప్ నుంచి అంటే అలాగేనమ్మా అన్నారు ఆవిడ.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంతే. దానికి ట్యాప్ తీసుకురా, పెట్టేద్దాం, తక్కువలో తీసుకురా, స్ట్రాంగ్ వద్దు,
ఉమ్.
సరి సగం ఆడు నేను పెట్టుకుంటాను.
ఉమ్.
నువ్వు డబ్బులు ఇస్తే రెంట్ కడతా,
ఉమ్.
పదిహేనో తారీఖున కట్టాలి.
పదిహేనో తారీఖు కట్టాలా? పదిహేనో తారీఖు పొద్దున ఇస్తా నీకు.
తీసుకురా. ఇదిగో అన్నం,
ఉమ్.
ఆవకాయ వేసుకుంటావో ఏది వేసుకుంటావో వేసుకో.
ఓకే.
పులిహోర అనవసరంగా చేశాను నువ్వు చేయమన్నావని.
ఎందుకు తినలేదా పొద్దున?
ఏది ఎక్కడ తిన్నాను నేను?
అదేంది?
ఇంటి దగ్గర ఉంటే కదా, పదింటికి లేదా తొమ్మిదింటికి వేసాను, పదింటికి అది వచ్చి తీసుకెళ్ళిపోయింది.
నేను నేను పొద్దున వద్దాంలే వచ్చి తిందాం.
ఇదిగో వేసుకుంటావా మళ్ళీ పొద్దున పాడైపోతుంది. అన్నం పెట్టుకో, అన్నం పెట్టుకుని వేసుకో. ఒక ముక్క పిల్లి కొంచెం,
ఓకే. ఒక్క ముక్క ఏంది, రెండు ముక్కలు ఉంచుతా.
అది బొమ్మ లోపలికి ఎప్పుడు రాదు, వచ్చేసింది చూసావా.
అదే నేను దాన్ని చూసే ఏంది కనుక ఇది అని చెప్పి నేను తినడానికి వచ్చిందని. నేను లివర్ వండిన అనగానే పిల్లి నాకు ఐడియా వచ్చింది, పిల్లి వాసన బట్టి వచ్చిందని. ఏది అన్నం ఎడిపోయింది?
ఇదిగో క్యాను. ఎన్ని వీడియోలు తీసుకున్నాడు కదమ్మా, కోటి వీడియోలు తీసుకున్నాడమ్మా.
ఉమ్,
నువ్వు కనుక ఆఖరి డబ్బులు ఇవ్వకపోతే చెప్తాను అన్నాను, నవ్వుతున్నాడు అంతే.
ఉమ్, ఉమ్.
ఇవ్వాలి ఇవ్వాలి కదా, వెహికల్ వచ్చిందని వెళ్ళిపోయాడు.
మొత్తం వేసుకుంటున్నా.
వేసుకో, నీళ్ళు లేవు,
ఆ? ఏం లేవు, నీళ్లు లేవా?
నీళ్ళు లేవు కదా, మొత్తం ప్యాకింగ్ అయిపోయినాయి కదా.
ఆ.
అన్నం వేడి వేడిగా ఉంది, క్యాన్లో ఉంది. నువ్వు వండలేదా?
ఆ?
నువ్వు వండలేదా అన్నం?
ఆ.
మరి వేడి వేడిగా ఉంది ఎక్కడిది?
మరి చెప్పేది బయట తెచ్చారంటే
ఆహా.
పెరుగు పోసుకుంటావా?
ఈ-
ఎంత బాగా వద్దు అన్న మాట అన్నావు.
ఏంది రెండు ప్యాకెట్లు తెచ్చినావు?
ఇది పాలు.
నేను కేరళ పోతున్నా.
ఎవరికి వేసారు?
వస్తావా నువ్వు?
ఎవరికి వేసారు?
బెంగళూరు అక్క కొత్త అక్క పరిచయం అయింది. అక్క కేరళ తీసుకుపోతా ఉంది.
బాబోయ్. ఉమ్.
నువ్వు నేను ఇద్దరం పోదాం.
కేరళ అంటే ఎవరు? ఎవ- ఇక అక్కడ ఉన్నది అక్క.
ఆ, కేరళ అంట వాళ్ళూరు.
ఆహా.
పోదాం.
నీకు ఎప్పటి నుంచి పరిచయం ఆవిడ?
నాకు ఇంతకుముందు ఒకసారి మాట్లాడినా రెండు సార్లు.
ఉమ్, ఉమ్,
ఇంకా మళ్ళా మధ్యలో ఒకసారి ఫ- ఇంకా మాట్లాడడం కుదరలా. ఫోన్లు చేసింది కానీ అక్క మాట్లాడడం కుదరలా నాకు.
ఉమ్,
ఈరోజు మాట్లాడా.
ఉమ్, ఉమ్,
కేరళ మా ఊరు, రానన్నా తీసుకెళ్తా అంటే, నా కేరళ అంటే చాలా ఇష్టం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆల్రెడీ ఇంతకుముందు ఇంకొక ఆమె ఒక ఆమె తీసుకెళ్తా అన్నది.
ఉమ్,
ఆ రెండు నెలలు టైం అడిగింది.
ఉమ్,
ఇప్పుడు ఈ అక్క నేను తీసుకెళ్ళిపోతారండి అని అన్నది.
ఉమ్.
బెంగళూరులో ఉంటారు.
ఉమ్.
వా- ఆ, వాళ్ళ హస్బెండ్ది కేరళ.
బెంగళూరు దగ్గరేనా కేరళ? ఉహు.
ఎంత బాగుంటుంది తెలుసా కేరళ.
ఉమ్.
నాకు ఎంత ఇష్టం కేరళ అంటే, చాలా ఇష్టం.
ఏ నిక్కర్లు వేసుకుంటారు అక్కడ?
ఉహు.
ఉమ్, చీరలేనా?
అక్కడ గుళ్ళు, అక్కడ కల్చరు, అక్కడ పద్ధతులు భలే అనిపించింది చూస్తుంటే.
ఉమ్, ఉమ్, ఉమ్.
కేరళ కుట్టి అంటారు అమ్మాయిలను అక్కడ.
అవును, కుట్టి కుట్టి అంట.
ఉమ్. అక్కడ మనుషులు కూడా చాలా మంచి వాళ్ళు, చాలా బాగుంటది ఆ కేరళ.
అందరి దగ్గర మంచోళ్ళే ఉంటారమ్మా, అందరి దగ్గర చెడ్డ ఉంటారు, మంచిగా ఉంటారు.
మనుషులు మనుషులందరూ మంచివాళ్లే కాదనట్లా.
ఆ.
వాళ్ళ పద్ధతులు భలే ఉంటాయి.
ఉమ్,
ఆ అందాలు, కేరళ అందాలు కూడా భలే ఉంటాయి. అక్కడ వాటరు, ఆ చెట్లు, ఆ కూల్, అది వేరు ఆ కల్చరు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
అక్కడ వీడియోలు చేయాలి అక్కడికి పోయిన తర్వాత నేను.
ప్లాస్టిక్ బోర్డు పెడతా తీసేస్తున్నారు.
ఉమ్.
ఎవరు తీసేస్తున్నారు మరి?
బయట పెట్టకు, లోపల పెట్టు. అడగాల్సింది మరి ఎవరు తీస్తాను ఇంట్లో.
చెప్పారు ఆవిడ, మూడు పువ్వులు పెట్టారండి, ఒక పువ్వే ఉన్నారని చెబుతుంది ఆవిడ.
ఉమ్,
బట్టలు అదే మా ఐదున్నప్పుడు ఎవరు తీసారండి అన్న, మేము మాత్రం చూసాం ఏంటండి, మాకే ఇది వచ్చింది, అయ్యో లక్ష్మమ్మ మూడు పూలు పెట్టారు రెండు పూలు ఉన్నాయేంటి, ఒక పువ్వే ఉన్నదంటే అనుకున్నారండి వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్. పూలు మాత్రం భలే పెట్టినావు.
ఉమ్.
డెకరేషన్లు అంటే ఎంత ఇష్టమో.
ఇష్టం. ఎన్ని వదిలేసా వేసుకో గింజలు.
ఆ?
ఈ బలం.
గింజలు గట్టిగా ఉన్నాయి కనుక.
నువ్వులు నువ్వులతో ఎంత మంచివి ఇవి, ప్రోటీన్స్ ఇవి.
ప్రోటీన్స్ నాకు తెలుసు, ఇది అంటే నాకు ఇష్టం.
విటమిన్ ఏ.
పొద్దున్న నూనెలో వేయించిన అన్నావు ఇవి, దాంట్లో ఈ వేసి కూర కూర
నేను కొంచెం కూరలో కమ్మదనం ఉంటుందని వేస్తాను. నేను అన్నీ అలా చేస్తూ ఉంటాను.
ఉమ్,
ఇగో చేపించాను ఇగో.
ఓకే, వేపించినవి బాగుంటాయి అవి.
ఉమ్.
అదే నువ్వు వేపించినా అన్నావుగా పొద్దున.